మొన్న ఆర్ఆర్బిలో, నిన్న ఎస్ఎస్సిలో, నేడు కానిస్టేబుల్ ఫలితాలలో రైజ్ విద్యార్థుల మార్కుల ప్రభంజనం. గత తొమ్మిది సంవత్సరాలుగా ఐదు వందలకు పైగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన రైజ్ మరొకసారి ప్రభంజనం సృష్టించింది. ప్రతి విద్యార్థి కూడా ఉద్యోగం సాధించేలా దిశా నిర్దేశం చేస్తున్న శ్రీ బాబ్జీ అండ్ బాలు సార్ల ఆధ్వర్యంలో మరొకసారి ఫలితాలు ప్రభంజనం. మరి మీరు కూడా మీ ప్రభుత్వ ఉద్యోగాన్ని లక్ష్యంగా పెట్టుకుంటే ఖచ్చితంగా చేరుకోవాల్సిన ప్రదేశం Rise Academy. Hello everyone, this is Babji from BABJI Study Point. Friends, మొన్న జరిగినటువంటి ఏపీ కానిస్టేబుల్ ఎగ్జామ్లో మన అకాడమీ నుంచి చాలామంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. అందులో భాగంగా మీకు చాలా మోటివ్గా ఉంటుందని చెప్పేసి మన దగ్గర సెలెక్ట్ అయిన ప్రతి పర్సన్ని మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. అట్ the same time ఈరోజు మన ముందున్నటువంటి అనంత్ కుమార్ తన ఏపీఎస్పీ జాబ్ ప్రకాశం డిస్ట్రిక్ట్లో సాధించడం జరిగింది. తనకి టోటల్గా వన్ వన్ ఎయిట్ మార్క్స్ వచ్చాయి అండ్ గ్రౌండ్ మార్క్స్ కూడా సెవెంటీ టూ మార్క్స్ రావడం జరిగింది. అలానే గతంలో తనకి SSC GD ఒక్కసారి మెడికల్లో పోవడం జరిగింది, అట్ the same time ఒకసారి మెరిట్లో పోవడం జరిగింది. అలానే ఈ సంవత్సరం కూడా SSC GD మార్క్స్ సుమారుగా హండ్రెడ్ మార్క్స్ రావడం జరిగింది. ఆ పరిస్థితుల్లో ఇప్పుడు తను ఏపీ కానిస్టేబుల్ ఏపీఎస్పిగా ఏపీఎస్పి ఏపీ కానిస్టేబుల్ ఏపీఎస్పికి సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. అండ్ తను ఎలా ప్రిపేర్ అయ్యాడు, తన యొక్క ఫ్యామిలీ నేపథ్యం ఏంటనేది క్లియర్గా అతని మాటల్లో మనం తెలుసుకుందాం.
అందరికీ హాయ్ అండి. నా పేరు సైర్గాపు అనంత్ కుమార్. నేను ఇక్కడ srikakulam జిల్లా లచ్చపేట గ్రామం నుంచి వచ్చాను. నేను మొన్న రిలీజ్ అయిన కానిస్టేబుల్లో ఏపీఎస్పీగా సెలెక్ట్ అయ్యాను. నా గ్రౌండ్లో సెవెంటీ టూ మార్క్స్ వచ్చాయి, ఎగ్జామ్లో నైంటీ టూ స్కోర్ వచ్చింది. సో నాకు వన్ వన్ ఎయిట్ ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఏపీఎస్పీగా జాబ్ వచ్చింది. నేను రెండు వేల ఇరవై ఒకటిలో రైజ్ అనే అకాడమీకి ఇక్కడికి వచ్చాను. నేను నా క్లాస్మేట్స్ కలిసి ఇక్కడికి వచ్చాము. నా క్లాస్మేట్ ఇప్పుడు బీఎస్ఎఫ్ జాబ్లో జవాన్గా వర్క్ చేస్తున్నాడు. నేను ఇప్పుడు వాడిని మోటివేట్గా తీసుకొని నేను కూడా జాబ్ సాధించాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు ఏపీఎస్పీగా సెలెక్ట్ అయ్యాను. నేను రెండుసార్లు ఎస్ఎస్సికి సెలెక్ట్ అయ్యి ఒకసారి రెండుసార్లు కూడా మెడికలే పోయింది. మొన్న జరిగిన ఎస్ఎస్సిలో నాకు హండ్రెడ్ మార్క్స్ వచ్చింది, అది కూడా రెడీగానే ఉంది. నాకు చిన్నప్పటి నుంచి డిఫెన్స్ సైడ్ అంటే చాలా ఇష్టం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రన్నింగ్లో పోవడం, మెడికల్లో పోవడం అనే వల్ల అలా జరిగింది. కానీ నేను ఎప్పుడూ డీమోటివేట్ అవ్వకుండా నన్ను నేను ఎప్పుడూ సొంతంగానే ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చి ఈరోజు ఈ స్థాయిలో మీ ముందున్నాను.
అయితే ఇకపోతే నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి వచ్చేసరికి నా చిన్నతనంలోనే మా నాన్నగారు చనిపోయారు. చిన్నప్పటి నుంచి అమ్మ అన్నయ్య మమ్మల్ని కలిపి పెంచారు. నాకు ఒక అక్క కూడా ఉంది. మా అన్నయ్య సిఆర్పిఎఫ్గా వర్క్ చేస్తున్నాడు. ఇకపోతే మా అమ్మ చేసిన ఈ కష్టంకి ఈరోజు ఈ ఫలితంగా వాళ్ళకి ఇది అంకితం చేస్తున్నాను. ఇకపోతే అకాడమీ గురించి చెప్పాలంటే ఇక్కడికి వచ్చేసరికి ఒక మోటివేట్తో రావాలి. ఫస్ట్ యూనిఫామ్ జాబ్ అనుకుంటూ వస్తేనే ఈ ఫీల్డ్లోకి రావాలి, లేదంటే ఈ ఫీల్డ్ అసలు కరెక్టే కాదు. యూనిఫామ్ జాబ్ అనేది అందరికీ డిగ్నిఫైడ్గా ఉంటుంది. సో మనం ఇక్కడికి వచ్చామంటే ఇన్స్టిట్యూట్కి వచ్చామా, చదివామా, వెళ్ళిపోయామన్నట్టుగా కాకుండా వచ్చాక దేనికి వచ్చాము, ఎందుకు చదువుతున్నామనే ఆ ఆలోచనతో వస్తే మనకి ఫ్యూచర్లో ఎప్పటికైనా సరే ఖచ్చితంగా ఏదో ఒక జాబు ఖచ్చితంగా వస్తుంది. ఇది నా నమ్మకం. ఇకపోతే నేను ఇక్కడికి వచ్చేసరికి సార్స్ మధ్యలో తిడుతుంటారు, కొడుతుంటారు, అవి మనం పట్టించుకోరు. మ్యాక్సిమం కొట్టరు, తిడుతుంటారు, చిన్న చిన్న తప్పులకి తిడుతూ ఉంటారు. అవి మనం మోటివేట్గా తీసుకొని దానిపై మనం దృష్టి పెట్టాలి. ఈరోజు ఒక చాప్టరే చెప్పారు కదా అని ఆ చాప్టర్ని పట్టుకుని ఉండడం కాకుండా మిగతా ఆ మన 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 మొబైల్లో మన మొబైలే మన మినీ మినీ ప్రపంచం. సో దాంట్లో మనం ఏదైనా సెర్చ్ చేస్తే ఏమైనా వస్తుంది. సో దాన్ని మనం అడ్వాంటేజ్గా తీసుకొని యూటిలైజ్ చేసుకోవాలి. ఇకపోతే ఒక్క ఎగ్జామ్తోనే జాబ్ కొడతామనేది మన భ్రమ. మన గ్రౌండ్ స్కోర్తో కూడా వచ్చే జాబులు చాలా ఉన్నాయి.
తను చెప్తుంది ఏంటంటే, ఒకవేళ మీకు గ్రౌండ్ బాగా చేసే క్యాపబిలిటీ ఉన్నట్లయితే గ్రౌండ్తోనూ కూడా జాబ్ కొట్టచ్చు అనే ఎగ్జాంపుల్గా తను నిలుస్తున్నాడు. ఎందుకంటే చాలామంది కానిస్టేబుల్ జాబ్ అనగానే అది ఎక్కువ స్థాయిలో చదివి కష్టపడితే కానీ జాబ్ రాదేమో అనుకుంటారు. కానీ గ్రౌండ్ మార్కులు ఎక్కువ తెచ్చుకొని నీ ఎగ్జామ్కి యావరేజ్గా చదివినా ఖచ్చితంగా జాబ్ సంపాదించగలము అనే ఒక ఎగ్జాంపుల్గా కూడా చెప్పచ్చు. అట్ the same time కష్టం అనేది కంటిన్యూగా తను పడుతూనే ఉన్నాడు. తనకు వరుసగా సక్సెస్ అనేది ఒక two to three times miss అయింది, బట్ ఫైనల్లీ అచీవ్ అయ్యాడు. ఇక్కడితో ఆగిపోతుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ యొక్క చిన్న మూమెంట్, ఈ యొక్క తన అచీవ్మెంట్ అనేది నెక్స్ట్ కమింగ్ కమింగ్లో ఖచ్చితంగా వచ్చే నోటిఫికేషన్ తన ఎస్ఐ కూడా సాధించగలను అనే నమ్మకం కూడా తనకు ఉంది. ఎందుకంటే తను కూడా ఇప్పుడు డిగ్రీని కంప్లీట్ అవ్వడం జరిగింది. ఎస్ఐ కూడా తనకి ఎలిజిబిలిటీ వచ్చింది. ఖచ్చితంగా ఎస్ఐ జాబ్ కూడా నా నెక్స్ట్ కమింగ్ నోటిఫికేషన్లో సాధిస్తాడని నమ్మకం ఖచ్చితంగా మాకు ఉందండి.
ఇకపోతే ఆస్పిరెంట్స్కి ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఒకే ఒక్క నోటిఫికేషన్కి స్టిక్ ఆన్ అయ్యి అస్సలు ఉండొద్దండి. ఎందుకంటే SSC GD బ్యాచ్లో జాయిన్ అయ్యాం కదా, ఎస్ఎస్సి జీడీకే చదవాలి, ఇంక దేనికి చదవకూడదు. SSC GD అనేది tenth class base. Tenth class base అన్నారు కదని టెన్త్ క్లాస్ క్వశ్చన్సే ఇవ్వరు. అవి చూస్తున్నారు కదా, మొన్న రిలీజ్ అయిన కానిస్టేబుల్ ఇంటర్మీడియట్ బేస్, కానీ ఆరు వేల ఒక వందలో సుమారు నాలుగు వేల మంది గ్రాడ్యుయేషన్సే ఉన్నారు. అక్కడే మనం గమనించుకోవాలి కాంపిటీషన్ అనేది ఏ లెవెల్లో ఉందనేది మనం అక్కడ దృష్టి పెట్టాలి. కొంచెం కాంపిటీషన్ అనేది ఎక్కడ ఉండదు, నీ పక్కన ఎవరైతే చదువుకుంటారో వాడే మన కాంపిటీషన్. అదీ కాక ఇన్స్టిట్యూషన్కి వచ్చేటప్పుడు త్రీ టైప్స్ ఆఫ్ మంది వస్తారు. ఒకరు సీరియస్ ఆస్పిరెంట్స్ వస్తారు, ఇంకొకరు మన పక్కింటోడు జాయిన్ అయ్యాడు, ఎదురింటోడు జాయిన్ అయ్యాడు వస్తారు, ఇంకొకరు చాలా జల్సాగా జల్సా చేయడానికి వస్తారు. అలాంటి వాళ్ళని చూసుకొని మనం కూడా అలా తిరిగామంటే మన టైం అనవసరంగా వేస్ట్ అవుతుంది. టైం అనేది వే వేస్టేజ్ ఎక్కడవుతుందంటే మనం ఇన్స్టిట్యూట్స్కి మార్నింగ్ వస్తాం, చదువుతాం, ఇంటికి వెళ్ళిపోతాం, కానీ అది రివిజన్ చెయ్యం. టైం వేస్టేజ్ అనేది నేను ఎక్కడ గమనించానంటే కరోనా టైం టూ ఇయర్స్ అండి, అవి ఎంత అనుభవించామనేది చాలా లాస్ అయ్యాం. ఆ టూ ఇయర్స్ అంటే సుమారు ఒక పది నుంచి పదిహేను నోటిఫికేషన్లు మిస్ అయ్యి ఉంటాం. ఆ టూ ఇయర్స్ వల్ల మా ఏజ్ ట్వంటీ త్రీ ఉండాల్సింది ట్వంటీ ఫైవ్ అయింది. అంటే టూ ఇయర్స్లో ఎన్నో కోల్పోయాం. ఇంటి దగ్గర ఉండి తినుకొని తిరుక్కొని చదవకుండా, ఎవ్వరు చదవరు, ఎవ్వరు రన్నింగ్ చేయరు, ఏమి చేయరు. వెంటనే నోటిఫికేషన్లు వస్తాయి, కానీ ఎవ్వరు మేము సాధించలేకపోయాం. దానివల్ల నేను చాలా లాస్ అయ్యాను. కానీ అక్కడి నుంచి కోలుకొని చివరిగా ఈరోజు ఈ స్థాయికి ఇక్కడికి వచ్చాను. దీని ఈ ఈ స్థాయిలో ఉన్నానంటే అందులో ఈ పా ఈ పాత్ర rise academy కూడా నేను అందించుకుంటున్నాను.
నెక్స్ట్ టైం మళ్ళీ మీరు ఖచ్చితంగా ఎస్ఐ జాబ్ సాధించి మళ్ళీ మన ఇలానే వీడియో చేద్దామని ఖచ్చితంగా నేను ఆశిస్తున్నాను. Thank you అమ్మా, thank you.
Okay sir.